మిత్రులందరికీ శుభోదయం.
మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది పెద్దోడు సుశ్రీ,
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
ధ్వంసమైన
సమైన ఇల్లు, నిరాశ నిండిన కళ్ళు. ఖమ్మం, మహబూబాబాద్, సూర్యాపేట జిల్లాలను కకావికలం చేసిన వరదలు. ఇది అయితే ఖమ్మం ఇంకా మహబూబాబాద్లో అయితే చాలా వర్షాలు ఏదో పడి అయితే అక్కడ ఉన్న ఇండ్లు ఇంకా చాలా కొందరైతే చనిపోయారు. వాటి గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. కబ్జాల వల్లే ఖమ్మం మునిగింది.
వల్లే ఖమ్మం మునిగింది. మహబూబాబాద్ వరదలకు అదే కారణం. అయితే ఖమ్మంలో అయితే కబ్జాల వల్లనే మొత్తంగా అయితే ఈ ఖమ్మం అయితే మునిగిపోతుంది అని అయితే చెప్తున్నారు ప్రజలైతే. విద్యా కమిషన్ కు పచ్చజెండా, ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. త్వరలో చైర్మన్, ముగ్గురు సభ్యుల నియామకం. మెంబర్ సెక్ మెంబర్ సెక్రటరీగా ఐఏఎస్ అధికారి. ఏదైతే విద్యా కమిషన్కి అయితే పచ్చ జెండా అంటే విద్యా కమిషన్ అని అయితే స్టార్ట్ అయితే చేస్తారంట. ఇక అయితే విద్యా కమిషన్ని దాంట్లో అయితే ఉత్తర్వులు అయితే జారీ చేసి ప్రభుత్వం అయితే పెడతారంట. ఆ తర్వాత త్వరలోనే చైర్మన్స్ని అలాగే ముగ్గురు సభ్యులను అయితే నియామకం అయితే చేసి అలాగే మెంబర్ సెక్రటరీగా అయితే ఐఏ ఐఏఎస్ అధికారిని అయితే పెడతారంట.
ఏఐ హబ్గా తెలంగాణ ప్రపంచానికి ఆదర్శంగా ఎదగాలనేది ఎదగ ఎదగాలనేదే ప్రభుత్వ లక్ష్యం. ఇదైతే దేని గురించి అంటే ఏఐ హబ్గా హబ్గా అయితే తెలంగాణను అయితే డెవలప్ చేస్తారంట. ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఇదైతే సాఫ్ట్ సాఫ్ట్వేర్లో అయితే యూజ్ అయితే అవుతుంది మనకి.
దీప్
ది కంచు మూత్
దీప్తి కంచుమోత. ఏదైతే కంచు అంటే సిల్ సిల్వర్. ఏదైతే అయితే దీప్తి గారికి అయితే సిల్వర్ అయితే వచ్చింది,
మెడల్.
బ్రాంజ్ మెడల్ అయితే వచ్చింది. కబ్జాల వల్లే ఖమ్మం మునిగింది.
ఛత్తీస్గఢ్ భారీ ఎన్కౌంటర్, తొమ్మిది మంది మావోయిస్టుల మృతి. అయితే ఛత్తీస్గఢ్లో జరిగిన షూటౌట్స్లో అయితే నైన్ మెంబర్స్ మావోయిస్టులు అయితే చనిపోయారు.
భారీ ఎన్కౌంటర్, భారీ భారీ.
ఛత్తీస్గఢ్ భారీ ఎన్కౌంటర్, తొమ్మిది మంది మావోయిస్టుల మృతి. ఫార్మాసిటీ ఉన్నట్లా లేనట్లా, ఇదైతే హైకోర్టు అయితే ఉంటుంది అంటుంది ఫార్మాసిటీ ఉన్నట్లా లేనట్లా అని. ఇప్పుడైతే ఎడిటోరియల్ పేజ్. మంచుకొండల్లో ప్రళయవహినులు, హిమాలయాల్లో ఘాట్లు తెచ్చు
గట్లు
గట్లు తెచ్చుకుని
హిమాలయాల్లో గట్లు తెంచుకుని ప్రవహించే ప్రయా ప్రమాదమున్న హిమాని నది హిమాని నది
ప్రవహించే ప్ర సరస్సులపై నిరంతర నిఘా
వేయాలని జాతీయ విపత్తుల నిర్ నిర్వహణ
వేయాలని జాతీయ విపత్తుల నిర్వహణ ప్రాధికార సంస్థ తాజాగా నిశ్చయించింది. వాతావరణ మార్పుల ప్రభావం వల్ల హిమాలయ నదులు కట్ కట్టలు తెంచుకోవడం అంతకంతకు ఎక్కువ అవడం ఎక్కువ అవుతోంది. ఈ ముప్పును తప్పించుకోవడానికి పటిష్ట ప్రణాళిక అవసరం. ఇదైతే దేని గురించి అంటే హిమాలయస్లో అయితే చాలా స్నో అయితే ఉంటుంది కదా, అదైతే మెల్ట్ అయ్యి అయితే వాటర్ లాగైతే ఫామ్ అయ్యి అయితే మొత్తం అక్కడ అక్కడ ఉన్న ప్రొటెక్షన్ అంటే బార్డర్స్ అయితే ఉంటాయి కదా, కొంచెం మట్టి అయితే కవర్ అయ్యి అయితే ఉంటుంది కదా, వాటర్ని అయితే రానియకుండా క్లైమేట్ చేంజింగ్ వల్ల అయితే అవి అయితే తెగిపోయి అయితే ఇవి అయితే వచ్చేస్తున్నాయి ఆ విలేజ్ అంటే కొన్ని విలేజెస్కి అయితే. దానివల్ల అయితే అక్కడైతే చాలా ఇబ్బందులు అయితే కలుగుతున్నాయి.
ఈ హిమానది అనే నది వల్ల అంటే ఇప్పుడు దాని నుంచి అయితే ప్రవాహం అయితే రావడం వల్ల ఇప్పుడు స్నో అయితే చాలా తొందరగా కరిగిపోవడం వల్ల అయితే మొత్తానికి అయితే కొన్ని విలేజెస్ మీద అయితే ఇలా వాటర్ అయితే
వాటర్ అయితే వస్తున్నాయి, దానివల్ల అయితే అవి అయితే కూలిపోతున్నాయి, చాలామంది అయితే చనిపోతున్నారు. అందుకోసం అయితే దీన్ని అయితే మళ్ళీ ఇదైతే ఎవరు ఎవరంటే జాతీయ విపత్తుల నిర్ నిర్వహణ ప్రాధికార సంస్థ వాళ్ళైతే అంటున్నారు. ఏమని అంటే దీన్ని అయితే ప్రొటెక్ట్ చేయాలి, గట్టిగా అయితే కట్టాలని అయితే అంటున్నారు. క్లైమేట్ చేంజింగ్ రాకుండా అయితే చూడమని అయితే అంటున్నారు. భారీ భారీ ఉత్పత్తి
భారీ ఉత్పాతాలు, భయాందోళనలు.
అంటే దీనివల్ల అయితే భారీ ఉత్పత్తి అంటే చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తాయని అయితే అంటున్నారు.
ఇప్పుడు చాలా వరకు విలేజెస్ అయితే వాటర్లో అయితే మునిగిపోతుందని.
ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్ ప్రజారోగ్య భద్రత కోసం
దేశంలో వీధి వీధి కుక్కల బెడద తీవ్రవర తీవ్రతరం అవుతోంది.
దేశంలో వీధి కుక్కల తీవ్రతరం అవుతోంది.
చిన్నారులను అవి గాయపరచు గాయపరుస్తున్నాయి.
చిన్నారులను అవి గాయపరుస్తున్న తీరు తీవ్ర ఆందోళన కలిగిస్తోంది.
తీరు తీవ్ర ఆందోళన కలిగిస్తోంది.
ప్రభుత్వ యంత్రాంగం వీధి శునకాల జనన
వీధి శునకాల జనన నియంత్రణకు కట్ కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవడంతో పాటు ర్యాబీస్ టీకా కార్యక్రమాన్ని జోరెత్త.
పాటు ర్యాబీస్ టీకా కార్యక్రమాన్ని జోరెత్తించాలి.
ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడైతే ఏ వీధికి వెళ్ళినా అయితే అక్కడైతే వీధి కుక్కలు అయితే కంపల్సరీ అయితే ఉంటాయి అన్నట్టయితే ఇప్పుడైతే వీధి కుక్కల్ని అయితే చిన్నారు అంటే బయటికి ఎవరైనా చిన్న పిల్లలు అలాగే పెద్దవాళ్ళు అయితే వాళ్ళని కూడా అయితే కరుస్తున్నాయి.
ఇప్పుడు అంటే మనం వాటిని ఏం డిస్టర్బ్ చేయకుండా అయితే అవి అయితే వచ్చి అయితే కరుస్తున్నాయి. దానివల్ల అయితే రాబీస్ కూడా అయితే వస్తుంది మనకైతే. ఈ దేని ఈ దేని గురించి అయితే ఇచ్చారంటే ఇప్పుడు ఇప్పుడు ప్రతి స్ట్రీట్ స్ట్రీట్లో అయితే చాలా డాగ్స్ అయితే ఉంటాయి. అవి అయితే ఒక దగ్గరికి అయితే చేరి అయితే వస్తాయి. మనం వాటిని ఏమైనా ఏమనకపోయినా కానీ అయితే అవి అయితే వచ్చి అయితే కరుస్తాయి. దాని గురించి అయితే ఇక్కడైతే ఇచ్చారు. ఇంకా ఎప్పుడైతే వర్షాకాలం అందుకోసమే ఇప్పుడు వా వాటికి కూడా అయితే ఒక షెల్టర్ టైప్ అయితే కావాలి కాబట్టి అవి కూడా అయితే కొందరి అంటే ఇంట్లో కూడా అయితే వస్తాయి.
ఇళ్ళల్లోకి
అందు అందువల్ల అయితే కొన్ని ప్రాబ్లమ్స్ కూడా అయితే వస్తాయి. ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారంటే గవర్నమెంట్ అయితే చాలా ప్రొటెక్ట్ చేయాలి వీటిని అయితే, ఇంక మనమైతే చాలా ప్రొటెక్ట్గా ఉండాలి. ఇంకా ర్యాబీస్ది ఇంకా అది మెడిసిన్ కూడా అయితే ఇంకా చాలా అయితే చేయమని అయితే అంటున్నారు.
ఇప్పుడైతే ఆ కుక్క వీధి కుక్కలు అయితే ఎక్కడున్నాయో వాటికైతే దూరంగా అయితే వెళ్ళాలి. ఒకవేళ వీధి కుక్కలు ఉన్నాయి కరుస్తాయని మనం కూడా భయంతో వాళ్ళ మీదకి ఆ కుక్కల మీదకి రాళ్ళు వేస్తే అప్పుడైతే అవి మన కొట్టడానికి వస్తున్నాయని అవి కూడా కరవడానికి అయితే వస్తాయి.
ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్ ఆత్మీయులే అండా. ఇదైతే ఏ ప్రాబ్లం వచ్చినా ఫ్యామిలీ మెంబర్సే అండా అంటే వాళ్ళైతే ప్రాబ్లమ్స్ అయితే సాల్వ్ చేస్తారు. వాటి గురించి అయితే ఇచ్చారు ఇక్కడ.
ఏ ప్రాబ్లం వచ్చినా అయితే వాళ్ళకైతే చెప్పాలి, చెప్పకుండా దాచిపెడితే ఏమైతే తెలియదు.
చిరుధాన్యం సాగులో దైన్య దైన్యం. ఏది చిరుధాన్యం అంటే ఇప్పుడైతే మిల్లెట్స్ ప మిల్లెట్స్ చిరుధాన్యం అంటే మిల్లెట్స్. ఇప్పుడైతే ఈ మిల్లెట్స్లో మిల్లెట్స్ అయితే కొనుక్కోవాలి అని అయితే చాలా మంది అయితే అనుకు అనుకుంటున్నారు వర్షాకాలంలో. కానీ ఇప్పుడైతే ఎందుకంటే ఈ మిల్లెట్స్ అనేవి అయితే హీట్ని అయితే తగ్గిస్తుంది, బా హీట్ని అయితే పెంచుతుంది బాడీలో. ఇప్పుడు ఇది వింటర్ సీజన్ కాబట్టి వర్షాలు పడుతున్నాయి కాబట్టి. కానీ ఇప్పుడైతే మొత్తానికి అయితే రైతు పొలాలే మొత్తానికి అయితే మునిగిపోతున్నాయి. అక్కడ పొలం ఉందా అని కూడా తెలుసుకోలేకపోతున్నారు ఇప్పుడు కొన్ని కొన్ని ప్లేసెస్లో అయితే. ఇందువలనైతే సాగు అయితే ఒక్కరు కూడా చేయలేకపోతున్నారు.
శరవేగంగా కొత్త వంతెన పనులు. ఇదైతే ఇప్పుడు వర్షం పడైతే మొత్తం బ్రిడ్జెస్ అయితే కూలిపోయాయి కదా, అందుకోసం అయితే ఇప్పుడు మళ్ళీ అయితే తొందరగా అయితే బ్రిడ్జెస్ అయితే కడుతున్నారు.
ఇళ్లలోకి వరద బాధితుల కన్నీరు. అయితే ఇప్పుడు ఇళ్లలోకి అయితే వాటర్ అయితే వె- వెళ్తున్నాయి వరద. కానీ ఇప్పుడు అప్పు అందుకైతే బాధితుల నుంచి కన్నీరు అయితే వస్తుంది. అంటే వాళ్ళైతే చాలా బాధపడుతున్నారు. అన్నదాతకు కడగాండ్లు కడగండ్లు. అయితే అన్నదాతకు కడగండ్లు అంటే ఇప్పుడైతే కొందరు రైతులు అయితే పని చేయడానికి అయితే వెళ్తారు కదా ఇప్పుడు వింటర్ సీజన్లో అయితే. కానీ మ- కానీ అయితే ఇప్పుడు మొత్తం కాలువల కాలువలు అయితే ఎత్తిపోతల వల్ల అయితే మొత్తానికి అయితే కూలగొడుతున్నాయి. ఇప్పుడు రోడ్డు అడ్డంగా ఉంటే అవిటిని కూడా కూలగొట్టుకొని వెళ్తున్నాయి. మాన్ మానని గాయం. అయితే మానని గాయం అంటే ఇప్పుడైతే కొందరికైతే గాయాలైతే వచ్చాయి. వందలాది మంది ఆసుపత్రి పాలు. అయితే మా మానని గాయం అంటే ఇప్పుడైతే వరదలు రావడం వల్ల అయితే కొందరైతే నీళ్ళల్లోనే ఉంటారు కదా, అప్పుడైతే మొత్తానికి అయితే వాళ్ళకైతే దెబ్బలైతే రాళ్ళలో రా అంటే ఆ కింద రాళ్ళు ఉంటాయి కదా, అవైతే తేలి వాళ్ళకైతే గట్టిగా అయితే తాకుతాయి ఇప్పుడు వాటర్ ప్రెషర్ వల్ల. అది ఎస్ఆర్ఎస్ ఎస్ఆర్ఎస్సికి భారీగా వరద. అయితే ఎస్ఆర్ఎస్సి అనే డ్యామ్కి అయితే మొత్తం చాలా అయితే వరద వస్తుందంట.
ఇప్పుడు వసుంధర పేజ్. వరదల్లో జర భద్రం. ఇదైతే వర్షం పడుతుంది కదా, కొంచెం అయితే భద్రంగా అయితే ఉండమంటున్నారు. అంటే అది సేఫ్టీగా అయితే ఉండమంటున్నారు.
అంటే చిన్నపిల్లలు అయితే వాళ్ళ పేరెంట్స్తోనే ఉండాలి. అలాగే ఇప్పుడు మెడిసిన్స్ అయితే తీసుకోవాలి. అలాగే ఇల్లు విడిచి అయితే వెళ్ళొద్దు.
వీళ్ళు పారా రాకెట్లు. ఇప్పుడైతే పారా ఒలింపిక్స్ అయితే జరుగుతున్నాయి. అందులో అయితే కొందరు మహిళల గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. క్యాబేజీ నొప్పి తగ్గించేనా అంటే ఇదైతే క్యాబేజీ అయితే మన నొప్పి అయితే తగ్గిస్తుందా అని అయితే అంటున్నారు ఇక్కడ. నచ్చినట్టుగా నీటి దార. ఇదైతే నచ్చినట్టుగా నీటి దార అంటే ఒక పైప్ లాంటిది అయితే ఉంటుంది స్మాల్గా అయితే, అంటే డిఫరెంట్ డిఫరెంట్ డైరెక్షన్స్గా షేప్గా అయితే మనమైతే మార్చుకొని అయితే ట్యాప్కి అయితే పెట్టుకోవచ్చు.
దెబ్బతిన్న రోడ్డు జెండే అడ్డు. ఏదైతే దెబ్బతిన్న రోడ్డు అంటే ఇప్పుడైతే వర్షాల కారణంగా అయితే ఒక రోడ్డు అయితే మొత్తానికైతే హోల్స్ పడ్డాయి. అంటే ఇప్పుడైతే ఒక టర్నింగ్ అయితే ఉంది సర్కిల్గా, అక్కడైతే మొత్తం కూలిపోవడం వల్ల అయితే వర్షాల వల్ల ఒక జెండానైతే పెట్టారు. ఖమ్ ఖమ్మం ఖమ్మంలో కన్నీటి కాలనీలు. ఏదైతే ఖమ్మంలో అయితే మొత్తంగా అయితే కన్నీటి కాలనీలు అంటే ఇప్పుడు వర్షం నీళ్ళు అయితే ఉన్నాయి కదా, అవైతే ఇంకా పోలేదు, అక్కడనే ఉన్నాయి. అందుకైతే క
అక్కడ ఉన్న పీపుల్స్ అయితే బాధపడుతున్నారు. ఇల్లు కోల్పోయిన వారికి ఇందిరమ్మ గృ గృహాలు. ఇదైతే ఇదైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే అంటున్నారు, ఎవరి ఇల్లు కోల్పోయిన వాళ్ళకైతే ఇందిరమ్మ గృహాలు అయితే ఇస్తారని.
నేటి సాయంత్రం నేటి సాయంత్రానికి రైళ్ల పునరుద్ధరి పునరుద్ధరణ ఏదైతే ఈరోజు సాయంత్రం వరకు అయితే మొత్తానికైతే రైళ్ళ రైలు పట్టాలను అయితే మొత్తంగా అయితే మంచిగా అయితే చేస్తారంట.
ఇప్పుడు స్పోర్ట్స్ బేస్ ఛాంపియన్ లక్ష్య క్రి కాంస్య దీ దీప్తి నాలుగు వందల మీటర్లో మూడో స్థానం.
లక్ష్య క్రీడాకారిణికి పారాలింపిక్స్ పతకం. ఇదైతే దీప్తి గారికి అయితే కాంస్యం అంటే బ్రాంజ్ మెడల్ అయితే వచ్చింది. ఇందులో అంటే ఇప్పుడు రన్నింగ్లో అయితే ఫోర్ హండ్రెడ్ మీటర్స్లో అయితే ఆమె అయితే థర్డ్ ప్లేస్లో అయితే వచ్చింది. అందుకోసం అయితే కాంప్యం కాంస్యం అయితే వచ్చింది. పతక స్ఫూర్తి. ధనుష్ మళ్ళీ మెరిశాడు. మెక్సిడీలో స్వర్ణం కైవసం. క్వార్టర్స్లో సీనార్. ఇదైతే బ్యాడ్మింట్ బ్యాడ్మింటన్ షటిల్ గురించి. అర్ధరాత్రి దాటాక నాలుగు పతకాలు.
పదహారు లక్షల క్షవరం. ఇదైతే పదహారు లక్షల క్షవరం అంటే ఒక వ్యక్తికి అయితే బ్రూనై సుల్తాన్ అయితే బ్రూనై సుల్తాన్ అనే వ్యక్తికి అయితే మొత్తంగా అయితే అతను వేసుకునే దుస్తులు కూడా గోల్డే, అలాగే అతను కూర్చునే కుర్చీ కూడా గోల్డే, ఆయన కార్ మొత్తం గోల్డ్తోనే తయారైంది.
ట్రైనింగ్
అలానే ఆయన ప్రైవేట్ ఏరోప్లేన్ కూడా అయితే గోల్డ్తోనే తయారైంది. బ్రూనైతో బలమైన సంబంధాలు మోదీ. అయితే బ్రూనై అంటే ఇప్పుడైతే గోల్డ్ కా ఏది గోల్డ్ కారు ప్రైవేట్ ఏరోప్లేన్ కూడా గోల్డ్ అని చెప్పాను కదా, ఆయనతోనైతే మోదీ గారు అయితే ఫ్రెండ్షిప్ అయితే చేస్తారంట.
కనిపిస్తే కాల్ చేయండి.
తోడేళ్ళు కనిపి
కనిపిస్తే కాల్ చేయండి. యోగి సర్కార్ కీలక ఆదేశాలు. ఇది ఒంటరి తోడేలు పనే. దాడులపై జంతు నిపుణులు. ఇదైతే ఒకవేళ ఉల్ఫ్స్ కనిపిస్తే దాడి చేయండి అని అయితే అంటున్నారు, అంటే షూట్ చేయమని. ఇదైతే యోగి సర్కార్ గారు అయితే అంటున్నారు, ఎందుకంటే అవైతే ప్లాన్ అయితే వేస్తున్నాయి అని అయితే.
ఇదైతే ఇది ఒక్క ఒకటి తోడేలు అనేది ఇచ్చారు కదా, ఒంటరి తోడేలు అని. అదైతే ఒక చిన్న కొందరు చిన్న పిల్లల్ని అయితే చంపేసిందంట అడవిలో ఉన్నప్పుడు. అందుకైతే ఒకవేళ తోడేళ్ళు తోడేళ్ళు కనిపిస్తేనే చంపేయండి అని అయితే ఆదేశాలు అయితే ఇచ్చారంట.
అమ్మను ప్రేమించని వారు ఎవరుంటారు? అభిమానికి లు లులు చైర్మన్ అపూర్ అపూర్వ కానుక. అయితే ఒక వ్యక్తి అయితే అమ్మను ప్రేమించేవారు ఎవరున్నారు అని అయితే ఒక లూలు చైర్మన్కి అయితే చెప్పాడంట. అందుకైతే అతనికైతే అతనికైతే ఒక కాస్ట్లీ వాచ్ అయితే ఇచ్చేసారంట. ఇదిగో నా డెబిట్ డెబిట్ కార్డు, నచ్చింది కొనుక్కోండి. అయితే డెబిట్ కార్డుతోని కూడా అయితే నచ్చింది అయితే కొనుక్కోవచ్చంట.
ఐదు వందల ఎనభై ఏడు ప్రాంతాల్లో దెబ్బతి దెబ్బతిన్న రహదారులు. ఇదైతే five hundred and eighty seven ప్లేసెస్లో అయితే చాలా చాలా రోడ్స్ అయితే మొత్తం అయితే పిచ్చి పిచ్చిగా అయితే అయిపోయాయి, అంటే ధ్వంసం అయిపోయాయి.
ఇయ్యాలా
జేసీబీపై రెండు ఇరవై రెండు కిలోమీటర్లు.
నైన్టీ వన్ నైన్
ఇదైతే చంద్రబాబు నాయుడు గారు అయితే ట్వంటీ టూ కిలోమీటర్స్ అయితే ప్రయాణించారు
టైం వాళ్ళంటే.
Eight thirty one eight thirty one.
JCB అయితే.
ఇప్పుడైతే చదువు పేజ్. వచ్చే ఐదేళ్లలో కోటి కొలువులు. అయితే వచ్చే ఫైవ్ ఇయర్స్లో అయితే మొత్తానికైతే క్రోర్స్ అంటే క్రోర్స్ పీపుల్స్కి అయితే జాబ్స్ అయితే ఇస్తారంట. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళందరికైతే జాబ్స్ అయితే ఇస్తారంట. ఐఆర్డిఏఐలో అవకాశాలు.
అవకాశాలు. ఇదైతే ఐఆర్డిఏలో అయితే అయితే అందులో అయితే జాబ్స్ అయితే అవసరం ఉంది, అందుకైతే అవకాశాలు అయితే ఇచ్చారు ఇక్కడ. నోటీసు బోర్డు, ఇక్కడైతే నోటీస్ బోర్డు అయితే ఇచ్చా ఇచ్చారు ఉద్యోగాల గురించి.
మరో రెండింటిపై విజిలెన్స్. ఇదైతే మరో రెండింటిపై విజిలెన్స్ అంటే ఇప్పుడైతే తెలంగాణకు సం- ఇప్పుడైతే కొన్ని అయితే పెట్ కొత్తగా అయితే ఇప్పుడు కొన్ని నిర్మాణాలు అయితే కట్టించారు. అవి కూడా అయితే కూల్చేయాలి అని అయితే చెప్తున్నారు రేవంత్ రెడ్డి గారైతే. అమరవీరుల స్తూపం నిజాం నిజామాబాద్ రోడ్ల పనులపై కూడా విచారణ. ఏదైతే అమరవీర స్తూపం అనేది కూలగొడతారంట, హైదరాబాద్లో ఉన్నది. అలాగే నిజామాబాద్ రోడ్ల నిజామాబాద్ రోడ్డు కూడా విచారణ అయితే చేస్తారంట. ఒకవేళ అక్కడ కూడా ఆక్రమించి కట్టారంటే కూలగొడతారు.
కేంద్రం ఇచ్చిన వెయ్యి మూడు వందల నలభై ఐదు కోట్లు ముందు వ్యయం చెయ్యాలి అయితే కిషన్ రెడ్డి గారు అయితే అంటున్నారు.
అన్ని రిజర్వాయర్లకు వ- వరద పోటు. అయితే రెస్క్యూ టీం అయితే ఏమని చెప్తుందంటే, ఇప్పుడైతే ప్రతి ఒక్క ప్లేస్ ఇండియాలో అయితే చ- ప్రతి ఒక్క ప్లేస్లో అయితే ఇప్పుడు వరదలు అయితే వచ్చాయంట. వరద రాకుండా అయితే ఓన్లీ చాలా లీస్ట్ ప్లేసెస్ ఉన్నాయి.
మహిళల్ని చూసే కోణం మారాలి, ఇదైతే ద్రౌపది ముర్ము గారైతే అంటున్నారు. చెవి మెలిపెట్టి కులగణన చేయి చేయిస్తాం.
ఇప్పుడు సినిమా పేజ్. అజయ్ దేవ అజయ్ దేవగన్ చిత్రంలో ప్రభాస్ అయితే అజయ్ దేవగన్ గారు ఒక మూవీలో అయితే ప్రభాస్ గారు అయితే ఉన్నారంట. సామాన్య జీవితాల్లోకి హీరో హీరోయిజ హీరోయిజమే భారత్ భాగ్య విధాత.
కులగణన కులగ
డైలాగ్ దొంగ డైలాగ్ దొంగలించిన అమితాబ్, కన్నీరు పెట్టుకున్న శక్తి కపూర్. మాకు టైం వస్ మాకు టైం వస్తుంది, మేము కొడతాం.
ఇప్పుడు బిజినెస్ పేజ్. బ్యాంక్ ఎక్కడ ఉందో
బ్యాంక్ కాదురా, చదువు. బ్యాగ్.
బ్యాగ్ ఎక్కడ ఉందో పరిశీలించుకోవచ్చు. ఇదైతే ఎయిర్ ఇండియా వాళ్ళైతే అంటున్నారు బ్యాగ్ ఎక్కడ ఉందో అని. భారత వృద్ధి అంచనా ఆరు పాయింట్ ఆరు శాతం నుంచి ఏడు శాతానికి పెంచిన ప్రపంచ బ్యాంకు. ఇదైతే మన ఇండియా వృద్ధి రేట్ని వృద్ధి శాతాన్ని అయితే సిక్స్ పాయింట్ సిక్స్ నుంచి ఇంకా సెవెన్ పర్సెంటేజ్కి అయితే పెంచారు వరల్డ్ బ్యాంక్ అయితే. జావా కొత్త బైక్ ధర ఒకటి పాయింట్ తొంభై తొమ్మిది లక్షలు. ఇదైతే జావా వాళ్ళు అయితే కొత్త బైక్ని అయితే ఇన్వెంట్ అయితే చేశారు. దాని ప్రైస్ అయితే one point ninety nine lakhs. ముప్పై మూడు కోట్ల ల్యాప్టాప్లు దిగుమతి అయ్యాయి. ఇదైతే thirty three thousand crores laptops అయితే దిగుమతి అయ్యాయంట.
ఇంపోర్ట్ ఇంపోర్ట్
ఇంపోర్ట్ అయితే చేస్తున్నారు.
తొంభై తొమ్మిదికే హైదరాబాద్ టు బెంగళూరు ప్రయాణం. ఇదైతే హండ్రెడ్ రూపీస్కి అయితే అయితే హైదరాబాద్ నుంచి అయితే బెంగళూరుకి అయితే వెళ్ళొచ్చంట బస్సులో. ఆస్తులు విక్రయించేందుకు
సహారా.
సహారాపై ఆంక్షలే ఆంక్షలేవు ఆంక్షల్లేవు.
ఆంక్షలు ఆంక్షలు లేవు.
ఇదైతే సుప్రీంకోర్టు అయితే అంటుంది. IT చమురు షేర్లకు అమ్మకాలు. ఇదైతే సెన్సెక్స్ అయితే లాభాలు అయితే రావడం లేదు, కానీ అయితే నిఫ్టీ అయితే ఇంకా లాభాలు అయితే వస్తున్నాయి.
ఇప్పుడు ఈతరం పేజ్ క్షయ మీద ఏఐ బా బాణం. ఏదైతే ఇప్పుడు జ్వర ఇప్పుడైతే మనకి జ్వరాలు వచ్చిన
క్షయ అంటే టీబీ. క్షయ అంటే టీబీ.
క్షయ అంటే టీబీ, టీబీ అంటే ట్యూబరోకొలసిస్. ఇప్పుడైతే ఏదైనా వ్యక్తికి అయితే ట్యూబరోకొలసిస్ అనే వ్యాధి అయితే వస్తే అప్పుడైతే ఏ అప్పుడైతే డాక్టర్స్ దగ్గరికి అయితే వెళ్తారు. కానీ ఇప్పుడైతే డైరెక్ట్ అయితే ఏఐనే చెప్పేస్తుందంట మీకైతే ఏం ప్రాబ్లం వచ్చింది, అలాగే ఏం తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్ అనేది. వివో నుంచి T three pro five G అయితే టెక్కబూర్ అయితే వివో నుంచి వివో అనే కంపెనీ నుంచి అయితే T three pro five G ఒక ఫోన్ అయితే లాంచ్ అయితే చేశారంట.
వ్యోమిత్ర పుర్రె సిద్ధం. ఇదైతే వ్యోమిత్ర ఒక హెడ్ ఒక హెడ్ లాగా అయితే చేశారు.
కింద భారత
భారత అంతరిక్ష పరిశోధన సంస్థ చేపట్టనున్న గగన్యాన్ ప్రయోగం కోసం మనిషిని పాల్ పోలిన వ్యోమిత్ర రోబో పుర్రెకు ఇటీవల తుది తుది రూపు తుది రూపునిచ్చారు.
చెప్పు.
ఇదైతే ఒక రోబోట్కి అయితే ఒక కొత్త ఫేస్ని అయితే తయారైతే చేశారు. దాన్ని అయితే ఇక్కడైతే ఇచ్చారు.
ఎవరు చేశారు?
ఇదైతే మన ఇండియాలో అయితే
ఇస్రో
గగన్యాన్ సైంటిస్ట్ అయితే ఉన్నారు కదా, వాళ్ళైతే చేశారు, మన ఇండియా వాళ్ళే.
అది ఎవరు చేశారు?
ఇస్రో
ఇస్రో అని ఇచ్చింది దాని పైన ఫస్ట్.
ఇదైతే ఇస్రో వాళ్ళైతే చేశారు.
ISRO full form Indian Space Research Organisation.
సరే, ఇప్పటిదాకా వర్షం
అంతరిక్షంలో శరీరం ఏమవుతోంది?
ఏమో.
అయితే అంతరిక్షంలో శరీరం ఏమవుతుంది అనేది క్వశ్చన్ మార్క్ అనేది ఇచ్చారు. ఏం లేదు, డైరెక్ట్గా అయితే అక్కడైతే గ్రావిటీ అక్కడైతే జీరో గ్రావిటీ అయితే ఉంటుంది. అందువలన అయితే వాళ్ళైతే గాల్లోనే ఉండిపోతారు.
ఇప్పుడైతే ప్రతిభ పేజ్ ఆహార పంటలకే అధిక ప్రా ప్రాధాన్యం. ఇదైతే అగ్రికల్చర్లో అయితే ఫుడ్ అంటే ఫుడ్ ఫుడ్ క్రాప్స్కి అయితే ఎక్కువ ప్రాధాన్యం అయితే ఇస్తున్నారు. అంటే దానివల్ల అయితే ఎక్కువ మనీ అయితే వస్తున్నాయి. జపాన్లో వెళ్ళి
పెళ్ళి
పెళ్ళి కానుక యు
కానుక యూప్లెట్
యూప్లెక్టీలా
యూప్లెక్టిల్లా.
You
యూప్లెట్ లీలా
యూప్లెక్టీలా
యూప్లెక్టిల్లా.
యూప్లెక్టిల్లా.
అయితే యూప్లెట్ టిల్లా అనేది అని ఒక వస్తువునైతే ఇప్పుడు జపాన్లో అయితే ఒక ఫ్లవర్ నీళ్ళల్లో అయితే పెరుగుతుంది.
Flower ఫ్లవర్.
దాన్ని దాన్ని అయితే జపాన్లో అయితే పెళ్ళిళ్ళకైతే బహుమతిగా అయితే ఇస్తారంట.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
And also Hindu news paper.
And also Hindu newspaper.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
ధన్యవాదాలు.